మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనము ధ్యానము చేసుకుందాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. చదువుకున్న లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా ప్రియమైన తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృప చూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న పరలోకమందున్న మా తండ్రి, నీకే స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. వాక్యం చదువుకొని ఉన్నాం, దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతురమ్మని ప్రార్థన. దీనదాసుని మరుగుపరచండి. వినుచున్న వారికి మేలు క్షేమము అనుగ్రహించుమని దయగల హస్తములకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము మనము చదువుకొని ఉన్నాము. ఈ వచనములో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి, యేసు వంశావళి, యేసుక్రీస్తు వంశావళి అనే మాట రాయబడి ఉంది. క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థం. వంశావళి అనే మాట కనిపిస్తుంది. ఈ మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాల వరకు ఇక్కడ వంశావళి గురించి రాయబడింది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, అతని పన్నెండు కుమారుల గురించి ఇట్లా వారి వంశావళి ఇందులో మనకు కనిపిస్తుంది. ఈ వంశావళి గ్రంథములో యేసుక్రీస్తు గురించి గురించి కూడా మనం చూస్తున్నాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. వంశావళి యూదుల ఆచార ప్రకారము యూదుల ఆచార ప్రకారము శాస్త్రోక్తంగా తండ్రి ద్వారా యేసు పూర్వీకుల వంశావళిలో యోసేపు వంశముల వంశావళితో మత్తయి సువార్త ప్రారంభమవుతుంది అనేది గుర్తుంచుకుందాం. యోసేపు శారీరకంగా జీవ సంబంధమైన తండ్రి కాకపోయినా చట్టబద్ధంగా యేసుకు తండ్రి మెస్సియా అబ్రహాము సంతతి వాడై ఉండడానికి దావీదు వంశీయుడైన దావీదు వంశీయుడై ఉంటాడని దేవుడు వాగ్దానం చేసినాడు గనుక యేసు సరైన వంశావళి నుండి వచ్చాడని యూదులకు తెలియడానికి మత్తయి ఈ ఇద్దరి చట్టబద్ధమైన వంశావళులలో యేసుకు గల సంబంధాన్ని వివరించినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తుంది. పదహారవచనములో యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అన్నమాట కనిపిస్తుంది. యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అనే మాట కనిపిస్తుంది. యేసు పుట్టెను అనే మాట కనిపిస్తుంది. కాబట్టి మరియా యేసు అనే మాట ఇందులో మనము చూస్తూ ఉన్నాం. సంగతి మనము గుర్తించేవారుగా గుర్తుంచుకునేవారుగా ఉండాలి. తర్వాత వచనం ఇరవైలో మనం చూస్తే, అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది.
భయపడకుము అనే సంగతి ఆయన చెప్పాడు. మరియ గర్భము ధరించింది, పరిశుద్ధాత్మ వలన కలిగింది అనే మాట తెలియజేశాడు. ఇక దేవుని వాక్యంలో మనం చూస్తే చట్టబద్ధంగా యేసుకు తండ్రి మెస్సియా అబ్రహాము సంతతి వాడై ఉంటాడని మనకు వాక్యమే చెబుతుంది. ఆదికాండం పన్నెండు మూడులో, ఆదికాండం ఇరవై రెండు పద్దెనిమిదిలో, గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనములో మనము చూడగలుగుతాం. దావీదు వంశీయుడై ఉంటాడని సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండు నుంచి పంతొమ్మిది వరకు, యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనం వరకు మనము చూడగలుగుతాం. దేవుడు వాగ్దానం చేసినాడు గనుక యేసు సరైన వంశావళి నుండే వచ్చాడని యూదులకు తెలియజేయడానికి మత్తయి ఈ ఇద్దరిని లేదా ఈ ఇద్దరి చట్టబద్ధమైన వంశావళుల్లో యేసుకు గల సంబంధాన్ని వివరించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. క్రీస్తు క్రీస్తు అన్న పదానికి గ్రీక్ క్రిస్టస్ అనే మాట మనకు కనిపిస్తుంది. అభిషక్తుడు, మెస్సియా అనే హీబ్రూ భాష పదానికి క్రీస్తు అన్నది పర్యాయ పదం అనేది మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము చూడగా, దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము చూడండి, ఇరవై ఐదవ వచనాన్ని నేను మీకోసమై, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయమున మొదలుకొని అభిషిక్తుడగు అధిపతి వచ్చు వరకు ఏడు వారములు పట్టునని స్పష్టముగా స్పష్టముగా గ్రహించుము. అరవది రెండు వారములు తొందరగల సమయములందు పట్టణ పట్టణపు రాచవీధులను కదలకములను మరలా కట్టబడును.
ఇరవై ఆరో వచనంలో ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడును చేయబడును. వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వారి అంతము హఠాత్తుగా వచ్చును. మరియు యుద్ధకాలములంత యుద్ధకాలములందు వరకు నాశనము జరుగునని నిర్ణయించబడెను అనే మాట కనిపిస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న మాట ఏమిటంటే, ఏమీ లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడును అనే మాట. అభిషక్తు నిర్మూలము చేయబడును అనగా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన చంపబడుట, ఆయన చనిపోవుట, నిర్మూలం అంటే అదే కదా అనేది మనకు అర్థమవుతుంది. అభిషక్తుడు నిర్మూలము చేయబడును ఏడు వారములు గడిచిన తర్వాత, అలాగే అరవై రెండు వారములు గడిచిన తర్వాత, అనగా మొత్తం అరవై తొమ్మిది వారాలు నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు ముగిసిన తర్వాత రెండు సంగతులు జరుగుతాయి అని ఆయన తెలియజేశాడు. ఒకటి, అభిషక్తుడు నిర్మూలము చేయబడతాడు లేదా సిలువ వేయబడతాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. రెండవదిగా రాజు యొక్క ప్రజలు వచ్చి యెరూషలేమును దేవాలయాన్ని ధ్వంసం చేస్తారు. ఆ ప్రజలు రోమా సైన్యం. వీరు క్రీస్తు శకం డెబ్భైలో యెరూషలేము నాశనం చేస్తారు అనేటువంటిది మనకు లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై వచనములో మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇక మూడవది మనం ఆలోచన చేస్తే, యెరూషలేము నాశనము క్రీస్తును సిలువ వేసిన వెంటనే జరగలేదని గమనించాలి మనము. అంటే అరవై తొమ్మిది వారాలు ముగిసిన వెంటనే డెబ్బైవ వారం ఆరంభము కాలేదు. ఈ రెంటి మధ్య కొంత సమయం ఉంది. బైబిల్ పండితుల అనేకులు అరవై తొమ్మిదవ వారం డెబ్బైవ వారం మధ్యకాలాన్ని సంఘయుగ కాలం అని వ్యాఖ్యానించినట్టుగా దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ విషయాలను మనము జాగ్రత్తగా ఆలకించవలసిందిగా నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. యేసు పరిశుద్ధాత్మ వలన అభిషక్తుడనబడిన దేవుని అభిషక్తుడు అని మత్తయి మొదటి నుండి రూఢిపరుస్తూనే ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
గుర్తు చేస్తూ ఉంది. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం మనం చూడగా, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవస్త్రము మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును అనే సంగతి ఈ వచనాల్లో మనము చూడగలుగుతున్నాం. ఆత్మ, దేవుడు, నన్ను అనే పదాలు కనిపిస్తాయి. అంటే పాత నిబంధనలోని ఈ భాగములో త్రిత్వం గురించినటువంటి సూచన మనకు కనిపిస్తూ ఉంది. దేవుడైన యెహోవా ఆత్మ నన్ను, యేసు అనే ఈ పదం మనకు కనిపిస్తుంది. కాబట్టి అర్థం చేసుకోవాలి. తర్వాత లూకా సువార్త నాలుగు పద్దెనిమిదిలో, లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనము గమనించినప్పుడు, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు. ఇట్లా ఈ వచనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. యోహాను సువార్త మూడు ముప్పై నాలుగులో, యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం మనం చూడగా, ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడును మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఏలైనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మ అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. ఆయన దేవుని మాటలే పలుకును. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు తనకి ఏమి ఆజ్ఞాపించాడో ఆ మాటలే పలికినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అపోస్తుల కార్యం పది ముప్పై ఎనిమిదిలో, అపోస్తుల కార్యము పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం మనము చూడగా, పది ముప్పై ఎనిమిదిలో మనము చూడగా, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించేనను నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను అని దేవుని వాక్యం మనకు బాగా గుర్తు చేస్తూ ఉంది అనేది మనము అర్థం చేసుకునే వారుగా ఉండాలి.
ఇక ఆయన జ్ఞానాన్ని, సత్యాన్ని ప్రసాదించే ప్రవక్తగా మనం చూస్తాం. ఆయన జ్ఞానమును, సత్యాన్ని ఆయన మనకు ప్రసాదిస్తాడు అనేటువంటిది లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదవ అధ్యాయం పదైదవ వచనం మనం చూడగా ఇలా వాక్యం చెబుతుంది. హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావక ఉన్నట్లు మళ్ళీ నా దేవుడైన యెహోవా స్వరము నాకు వినబడకుండునుగాక అన్నమాట దేవుని వాక్యం చెప్తూ. అంటే ఒక ప్రవక్తను గురించిన వాగ్దానము ఇందులో మనము చూడగలుగుతాము అనేది మనం గుర్తుంచుకునే వారుగా ఉండాలి. బలులు అర్పించి అపరాధిని లేదా అపరాధాన్ని పోగొట్టే యాజకునిగా ఆయన మనకు కనిపిస్తాడు. అపరాధాన్ని పోగొట్టే యాజకుడిగా మనకు కనిపిస్తాడు. నూట పదవ కీర్తన నాలుగో చరణములో, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము పది పద్నాలుగు వచనాల్లో మనము చూడగలుగుతాము. పాలించడానికి, నడిపించడానికి, నీతి రాజ్యాన్ని స్థాపించడానికి రాజుగా అభిషేక్ అభిషేకం ఆయన పొందాడు అనేటువంటిది జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనము చూడగలుగుతాము అనేది గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇక మనం ఆలోచన చేస్తే దావీదు కుమారుడు అనే మాట మనకు కనిపిస్తుంది. అవునా? దావీదు కుమారుడు అనే మాట కనిపిస్తుంది. దావీదు వంశీయుడైన యోసేపు వంశావళిని వివరిస్తూ యేసు చట్టబద్ధంగా దావీదు వంశీయుడని వంశస్థుడని మత్తయి స్థిరపరిచినట్టుగా వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యోసేపు దావీదు వంశీ వంశీకుడు. యేసును పరిశుద్ధాత్మ వలన మరియ గర్భము ధరించిన చట్ట ప్రకారము ఆయన యోసేపు కుమారుడని నమోదు అయింది. ఈ విధంగా యేసు చట్టరీత్యా దావీదు కుమారుడయ్యాడు. అందుకని గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, మూగళ్ళు, చెవిటోళ్ళు, మూగళ్ళు కాదు, ప్రతి రోగగ్రస్తులను అందరు కూడా దావీదు కుమారుడా యేసు మమ్మను కరుణించుమని కేకలు వేశారు. దావీదు కుమారుడా యేసు అని ప్రస్తావించారు. లూకా గుడక యేసు వారసత్వాన్ని మరియు యేసు వారసత్వాన్ని మరియ వంశావళిలోని పురుషుల వంశావళిలో గుర్తించాడనమాట మనకు కనిపిస్తుంది. మరియ రక్త మాంసములు పంచుకొని యేసు పుట్టాడు గనక ఆయన మనలో ఒకడు అని లూకా స్పష్టపరిచాడు.
రోమపత్రిక ఒకటి మూడులో ఆ మాట మనం చూడగలుగుతాం. అలా యేసు చట్టబద్ధంగా శారీరకంగా మెస్సియగా హక్కు గలవాడని సువార్త రచయితలు మరి స్థిరంగా చెప్పారు అనేది మనకు దేవుని వాక్యము బాగా జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. మనము చదువుకున్నాం పదహారవ వచనంలో మరియా యేసు మత్తయి ఈ వంశావళిలో యేసు కన్యకకు అన్నమాట ఉంది కదా, యేసు కన్యకకు జన్మించాడని స్పష్టంగా పొందుపరిచినట్టుగా మనం చూస్తాం. అవునా? కనెను, మరియ యేసును కనెను అన్న పదాన్ని గమనించండి. యోసేపు వరకు ఉన్న పేర్లన్నిటికీ కనెను అన్న పదాన్ని ఉపయోగించినట్టుగా మనము చూడగలుగుతాం. ఆ తర్వాత ఆ తర్వాత వివరణలో మార్పు చేశాడు. యోసేపు యేసును కనెను అని గాక మరియ భర్త యోసేపును కనెను అన్నమాట ఉంది. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని చెప్పాడు. ఇరవై రెండవ వచనంలో మనం చూస్తాం, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదువు అనే మాట ఉంది. ఇమ్మానుయేలు అనగా యేసు మనకు తోడని, దేవుడు మనకు తోడని అర్థమిచ్చేటువంటి మాట ఇందులో మనం చూడగలుగుతాం. ఇందులో మనము చూడగలుగుతాం. ప్రియమైన సోదరి సోదరులారా, ఇవన్నీ మనము చూడగా ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతిని దేవుని వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇరవై రెండవ వచనం మనం చూసినట్టుగా కన్యక కుమారుణ్ణి కనును, కన్యక కుమారుణ్ణి కనును. కన్య మరియ పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తును గర్భము ధరించిందని పద్దెనిమిదవ వచనం మనకు చెప్తుంది. అవునా? పద్దెనిమిది వచనం మనకు చెబుతుంది. మానవ మాతృడైన తండ్రి ప్రమేయం లేకుండానే కన్యకకు ఆయన జన్మించాడని మత్తయి, లూకా సువార్తిక్ ఇద్దరు గుడుక ఏకీభవించినట్టుగా మనము చూస్తాం.
యేసు కన్యకకు జన్మించాడన్న సిద్ధాంతాన్ని ఆధునిక వేదాంతాలు అనేక సంవత్సరాలుగా వ్యతిరేకిస్తున్నారు. అయినా కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని యెషయా ప్రవచనం ఆమోఘం. ఇమ్మానుయేలు అన్న హిబ్రూ పదానికి దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం అనేది మనకు అర్థమైన విషయాలు. అది యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి క్రీస్తు జననానికి దాదాపు ఏడు వందల సంవత్సరాలకు ముందే యెషయా ప్రవచించినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. మత్తయి సువార్త ఒకటి ఇరవై రెండులోని కన్యక అన్నది యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగులోని మరి పార్థినోస్ అన్న గ్రీక్ పదానికి సరైన అనువాదం. కన్యకకు యెషయా ప్రవచించిన హిబ్రూ పదానికి అల్మా, వివాహ వయస్సు గల కన్యక అని అర్థం. పాత నిబంధనలో ఈ పదాన్ని కన్యత్వం అన్న అర్థములో తప్ప మరెక్కడ ప్రయోగించబడలేదు అనేటువంటిది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆదికాండం ఇరవై నాలుగు నలభై మూడులో, పరమగీతములు ఒకటవ అధ్యాయము మూడు ఆరు ఎనిమిది వచనాలుగా పాత నిబంధనలో యెషయా, క్రొత్త నిబంధనలో మత్తయి, లూకాలు యేసు తల్లికి కన్యత్వాన్ని ఆపాదించినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. కన్యకకు జన్మించటములోని ప్రాధాన్యతను గుర్తించి ఎంత చెప్పినా తక్కువే అనే మాట మనము జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలి. మన పాపములకు మూల్యం చెల్లించి రక్షణ కలిగించడానికి, మన విమోచకునిగా యోగ్యత కలిగించ కలిగించడానికి ఆయన ఒక వ్యక్తిగా, సంపూర్ణ మానవునిగా, పాపము లేని వానిగా, సంపూర్ణ దైవం గలవానిగా ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో కన్యకకు జన్మించడంలో ఈ మూడు అవసరతలు వ్రాసాయి. ఒకటి, ఆయన మానవునిగా జన్మించాలంటే ఒక స్త్రీకి పుట్టడమే పుట్టటమే ఏకైక మార్గం అనేది మనం గుర్తించేవారుగా ఉండాలి. రెండవదిగా, ఆయన పాపం లేని వానిగా ఉండాలంటే పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే గర్భధారణ జరగాలి. ఒకటి ఇరవైలో మనం చూస్తాం. హెబ్రీ పత్రిక నాలుగు పదహైదులో మనం చూడవచ్చు.
ఇక మూడవదిగా ఆయన దైవత్వము గలవాడుగా ఉండాలంటే ఒకే ఒక మార్గం, దేవుడే ఆయనకు తండ్రిగా ఉండాలి. దాని ఫలితంగా ఆయన గర్భధారణ సమాజ విధానములో కాక మానవరీత్యగా జరగాలి. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని లూకా సువార్త ఒకటి ముప్పై ఆరు ఐదులో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కాగా యేసుక్రీస్తు రెండు స్వభావాలు గల ఒకే దైవిక వ్యక్తిగా పాపరహితునిగా మనకు వెల్లడి అయినట్టుగా దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. యేసు మానవునిగా జన్మించటం లేదా యేసు మానవునిగా జీవించి శ్రమ పొందుట వలన మన బలహీనతకు సానుభూతి చూపగలిగినట్టుగా మనకు వాక్యం చెబుతుంది. హెబ్రీ పత్రిక నాలుగు పదహైదు పదహారులో దేవుని కుమారునిగా పాపదాస్యము నుండి సాతాను అధికారము నుండి మనలను విడిపించే శక్తి ఆయనకున్నదని అపోస్తల కార్యం ఇరవై ఆరు ఎనిమిదిలోను, కొలస్సీ పత్రిక ఒకటి రెండవ అధ్యాయం పదహైదులోను, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మరి పద్నాలుగు వచనములోను, ఏడవ అధ్యాయం ఇరవై ఐదు వచనములో మనము చూడగలుగుతాం. దైవత్వము గలవానిగా పాపము లేని వానిగా ఆయన అందరూ మానవుల పాపాల నిమిత్తం బల్యర్పణగా ఉపయోగించడానికి దేవుని దగ్గరకు వచ్చాడు. మరి వచ్చిన వారి నిమిత్తము ప్రధాన యాజకునిగా విజ్ఞాపన చేయడానికి యోగ్యత గలవాడుగా మనము ఆయనను చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ మనము చూడగా ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తున్నట్టుగా వాక్యము చెబుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళి గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆయన వంశావళి అనేటువంటిది వాక్యం చెబుతుంది. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన క్రీస్తు యేసుక్రీస్తు వంశావళి అనేటువంటిది వాక్యం గుర్తు చేస్తుంది. కాబట్టి ఆయన జన్మించుట, ఆయన జీవించుట, ఆయన మరణించుట, తిరిగి లేచుట, ఇవన్నీ కూడా మనము ఈ గ్రంథములో పరిశీలన చేయగలుగుతాం. ఆ విధంగా ప్రభు వాక్యాన్ని వింటూ, ప్రభువును అర్థం చేసుకుంటూ, ప్రభువును ప్రభువునకు మన మనస్సునిచ్చి ప్రభువులో మనము అత్యధికంగా అభివృద్ధి పొందాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం.
చదువుకున్న ఈ లేఖన భాగం దీవించండి. ఎంతమంది వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.